ఆకుల శ్రీనివాస్ గారు సన్ సిటీ అధినేతను కూడా వేదిక మీద.
సార్, మేడం గారు ఒకసారి, గారు ఒకసారి చూడండి, ఏమండి చూడండి ఒకసారి చూడండి.
అండర్ టన్నెల్స్ తవ్వేటువంటి పెద్ద పెద్ద ప్రాజెక్టుల్ని తీసుకుని మన కాపుల్లో కూడా జాతీయ స్థాయిలో ఇంజనీర్లు ఉన్నారు అని మనం గర్వంగా చెప్పుకున్నటువంటి గన్నం లక్ష్మీ సత్యశేఖర్ గారిని వారి సందేశం ఇవ్వాల్సిందిగా కోరుతాం.
కూడా ఒక దశ దిశ చూపించడానికి ఎవరైతే తాడేపల్లిగూడెంలో ముప్పై లక్షల రూపాయలతో స్థలం ఇవ్వడం జరిగింది. ఇకపోతే పోరాట దశ అనేది మనకి అటు బీసీ రిజర్వేషన్ అనేది మనకు లేకపోవడం మూలంగా మనం పోరాటం చేసి ప్రభుత్వాన్ని ఒత్తిడి చేసి మనం కొన్ని హక్కులు జరిగింది. అటు ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర కాపులు తిరగడం ఏంటి, అదేవిధంగా కొన్ని జిల్లాలకి కాపు నాయకులు వంగవీటి రంగా గారి పేరు పెట్టాలని అటువంటి ఉద్యమం చేపట్టడం ఏంటి, ఆ పోస్ట్ కార్డు ఉద్యమం చేపట్టడం ఏంటి. అదే కాదు న్యాయ పోరాటాలు కూడా చేశారు. ఇవాళ ఆయన ఎక్కడో పాలకొల్లులో ఉండి కోర్టును కదిలించి రాష్ట్ర ముఖ్యమంత్రి మీద ఉన్న కేసుల్ని ఎందుకు తొందరగా దీన్ని తేల్చట్లేదు అనేది ఆయన కోర్టులో వేయటం, దాని మీద కోర్టు స్పందించడం, ఏ రాజకీయ పార్టీ కూడా దాదాపు ఇరవై సంవత్సరాలు ఒంటరి పోరాటం చేసి హరిరామజోగయ్య గారు సాధించడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు వెళ్తూ వెళుతూ ఇది కాపులకి దాంట్లో కనిపెట్టారు. ఎందుకు ఈ అంశం తేల్చట్లేదు అనేది దాని మీద కూడా ఆయన న్యాయం రెండు ఈ కాపు సంక్షేమ సేన చేసి చేసి ఇకపోతే రాజ్యాధికారం కోసం ఏ విధంగా మన వాళ్ళకి రాజ్యాధికారం తీసుకురావాలి, ముందుగా ప్రతి గ్రామంలో ప్రతి వార్డులో ఈ విధంగా విస్తృతంగా కమిటీలు ఏర్పాటు చేయడం ఈ నాయకత్వం అనేది ఒక డిసిగ్నేషన్ అనేది పనికి వస్తుంది. ప్రజాస్వామ్యంలో ఒక డిసి ప్రభుత్వం.
వచ్చేసారు, ఎన్నో వ్యయ ప్రయాసాలు కోర్చి మన
కాపు అంటే స్నేహం, కాపు అంటే సాయం.
మిత్రులు చిరంజీవి గారికి అత్యంత ఇష్టలు. సార్,
ఎదురుగా రండి కొంచెం. మేడం గారు కొంచెం ఎదురుగా రావాలి, లోపలికి రావాలి.
లోపలికి
సమర్థవంతంగా నిర్వహిస్తారు. అలాగే మా మహిళా కమిటీని గైడ్ చేస్తున్న సత్యశేఖర్.
మనకి నేను చెప్తున్నాను, బడేటి చంటి గారిని.
మిత్రులు, ఆత్మీయులు పూజారి నిరంజన్ గారిని వేదిక వారిగా విశేషమైనటువంటి సేవలు అందించినటువంటి మా కొలీగ్ చూడ
పండుదల పవన్ కళ్యాణ్ గారు. ఇప్పుడున్న రాజకీయాలు మీరు చూస్తున్నారు, ఎక్కడ లోపలేస్తున్నారు, సెలలో పెట్టేసి దండిస్తున్నారు.
అలాగే ఈ రోజు ప్రమాణ స్వీకారం చేసిన శ్రీదేవి గారికి మనందరి తరఫున కూడా ఆవిడకి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, నాకు గత కొద్ది కాలంలో మరి బడేటి చంటి గారు మరి సంఘంకి హెల్ప్గా ఉండని పంపించిన తర్వాత అతి తక్కువ సమయంలో కేఎస్ఎస్ తరఫున నన్ను కుటుంబంగా ఆదరించి కేఎస్ఎస్ సంఘంలో అందరూ కూడా మరి నాకు జిల్లా పదవి రావడానికి సహకరించిన మీ అందరికీ కూడా శిరస్సు వంచి నమస్కరిస్తూ, మనకి ఇంత చక్కటి అవకాశం మళ్ళీ రాదు. ఎందుకంటే మన కాపులకి కలుపుకోతనం, కాపులకి కమిట్మెంట్, కాపులకి కష్టపడే గుణం ఉంది. కానీ మనం ఎవరికి వాళ్ళు వాళ్ళ పనులు చేసుకుని మనకు మనలో ఉన్న శక్తి ఏంటంటే మనకు మనమే ఎదగాలి, మనకు మనమే ఉండాలనే కమిట్మెంట్ ఉన్న గొప్ప జాతిలో మనం పుట్టాం. అందుకే మనల్ని విడదీయడానికి చూస్తున్నారు. మనం ఇంకొకటి సాయం అడగం, కుదిరితే సహాయపడతాం. మనందరం నేర్చుకోవాల్సి.
గతంలో కూడా చాలా మీటింగుల్లో అన్నీ సాధించుకున్నాం. ఏలూరు హెడ్ క్వార్టర్లో మన కాపులకి కళ్యాణ మండపం లేకపోవడం చాలా బాధాకరమైన విషయం. దాతలు ఉన్నారు, చాలా మంది ఉన్నారు, కానీ ఇందాక పెద్దలు చెప్పినట్టు పిల్లి మెడకి గంట కట్టేవాళ్ళు లేకపోవడం వల్లే ఇలా జరిగింది. మీకు చిన్న ఉదాహరణ, నూట యాభై సంవత్సరాల చరిత్ర కలిగిన కాపులది అమ్మవార్ల జాతర, పడమర వీధి అమ్మవార్ల జాతర, నూట యాభై సంవత్సరాల చరిత్ర. అది ఒక కాపులే చేస్తారు. అది కూడా పడమర వీధి, దక్షిణ వీధి, పడమర వీధి, నూట యాభై సంవత్సరాల్లో కూడా.
Incoming voice call from
మిగతా చోట్ల Eluru నియోజకవర్గం
ఎగ్జిక్యూటివ్ కమిటీ మెంబరు రెడ్డి అప్పలనాయుడు గారికి కాపు సంక్షేమ సేన జిల్లా ప్రధాన కార్యదర్శి తన్నీరు బుజ్జి గారు వచ్చి వారికి బొకే అందజేయవలసిందిగా కోరుతున్నాను. తన్నీరు బుజ్జి గారు. రాఘవయ్య చౌదరి గారికి మంచి వెంకటేశ్వర గారు అందజేస్తారు. రెండు జిల్లాలకి ఇటీవల ఎన్నికల సంఘానికి కన్వీనర్గా శేఖర్ గారు కూడా విచ్చేశారు. వారికి ఏలూరు
సభకి నమస్కారం. వేదిక అలంకరించినటువంటి పెద్దలందరూ కూడా, అలాగే ముఖ్యంగా శ్రీదేవి గారు చేశారు.
ఇంతక మధ్యలో వారదేంటి నారా శశి.
ఈ రోజున చేస్తూ సెలవు తీసుకుంటున్నాం. జై హింద్.
ఎందుకంటే ఏలూరు నగరాన్ని అలంకరించి మహిళల్లో ఒక ఉత్తేజం తీసుకొచ్చే విధంగా కాపు సంక్షేమ సేన మహిళా విభాగాన్ని మరి చైతన్యంతో మహిళలందరినీ కూడా ఒక వేదికపైకి తీసుకురావాలన్నటువంటి ఒక ఆలోచనతోనే నగరం అంతా కూడా ఒక అలంకరణ చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని అందరూ తీసుకెళ్లే విధంగా చేసినటువంటి శ్రీదేవి గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ఈరోజు మరి కాపు సంక్షేమ సేన అనేది పెద్దలు హరిరామ జోగయ్య గారు, ఎందుకంటే మాజీ హోంమంత్రి, మరి మంత్రివర్యులు అనేకమైనటువంటి పదవులు చేసి ఎంపీ చేసి సుదీర్ఘమైనటువంటి అనుభవంతో ఈ రాష్ట్రంలో కానీ ఇతర రాష్ట్రాల్లో కానీ కాపు సామాజిక వర్గం వర్గాలుగా విచ్ఛిన్నమయ్యి ఏ రకంగా నష్టపోతూ ఉంది, వస్తున్నటువంటి ప్రభుత్వాలు ఏ రకంగా మోస మోసం చేస్తూ ఉన్నాయి, ఇవన్నీ గ్రహించినటువంటి ఒక సీనియర్ పొలిటీషియన్గా సామాజిక వర్గంలో అనేకమైనటువంటి ఇబ్బందుల్ని ఎదుర్కొన్నటువంటి నాయకులుగా కాపు సంక్షేమ సేనని స్థాపించి మరి నేను దాదాపు ముప్పై ఐదు సంవత్సరాల నుంచి చూస్తూ ఉన్నాను. ఎందుకంటే ముద్రగడ గారు కాపునాడుకు ముందు మరి మీటింగ్ పెట్టినప్పుడు ఇక్కడ మన ఈస్ట్ గోదావరిలోనే కడియంలోనే ఇక్కడ పెట్టారు మీటింగు. ఆ మీటింగ్ దగ్గర నుంచి తర్వాత కాపునాడు మీటింగ్ రంగా గారిది మీటింగ్ జరిగింది. అప్పటి నుంచి నేను చూస్తూ ఉన్నా, సరైనటువంటి ఆర్గనైజేషన్ లేక కోపానికి లేకపోతే సరైనటువంటి ప్లాట్ఫారాన్ని ఏర్పాటు చేసుకోలేనటువంటి పరిస్థితిలో వర్గాలుగా విడిపోయి తక్కువ శాతం ఉన్నటువంటి వర్గం చేతిలో మోసపోతున్నటువంటి తరుణంలో ఈ రోజున మరి అరుణ్ జోగి గారి పెద్దలు కాపు సంక్షేమ సేనని ఏర్పాటు చేసి రాష్ట్ర వ్యాప్తంగా.
లో కూడా దాన్ని తీసుకెళ్ళాలి. ఏదైతే మరి పవన్ కళ్యాణ్ గారు కోసం హరిరామ గారు స్థాపించారో దాని సార్థకతను మటుకు ఏలూరులో నెరవేర్చిన బాధ్యతను మటుకు శ్రీరాములు గారు తీసుకున్నారు. దానికి ఆయనకు ప్రత్యేక ధన్యవాదాలు, అభినందనలు తెలుపుతున్నాను. ఒక వ్యూహంతో, అదే ఒక సమన్వయంతో ఏదైతే వెళ్ళాలని సూచనలు చేస్తూ పవన్ కళ్యాణ్ గారు చెప్పారో ఆ సూచనలు ఆయన కూడా పాటిస్తూ మరి రేపొద్దున రాబోయే రోజుల్లో ఎప్పుడు వెళ్ళినప్పటికీ మేము ఏ రాజకీయ పార్టీలో ఉన్నప్పటికీ కులం ముందు, తర్వాత రాజకీయం పార్టీ అంతే కాదు.
ఆ విధంగా మరి దాన్ని ఒక వ్యూహంలో ఎత్తుగడగా వేసుకుంటూ ఏదైనప్పటికీ ఏ పార్టీ అయినా సరే ముందు కులానికి న్యాయం చేసినప్పుడే మనం ఆ పార్టీలో మనం ఇచ్చేస్తాం, లేనప్పుడు ఏ పార్టీ అయినా సరే మనం దాన్ని ఎదిరిస్తాం. మరి మన కులానికి ఎంత గుర్తింపు ఇవన్నీ కూడా రావడానికి కారణం కారణం స్వర్గీయ వంగవీటి మోహన్ రంగా గారు. మరి ఆ రోజున ఆయన నిరాహార దీక్ష చేస్తున్నప్పుడు జరిగిన పోరాటం నుంచి పుట్టిందే కాపు కులం. ఒక విధంగా చెప్పాలంటే అప్పటి వరకు కాపులు మరుగున పడిపోయారు. ఏదైనా నేను కూడా అప్పుడులో నేను టెన్త్ నుంచి ఇంటర్మీడియట్కి వచ్చాను. ఇంటర్మీడియట్ చదువుతున్నప్పుడు రోజుల్లో ఆ రోజున జరిగిన పోరాటం కానీ, ఆ రోజున లారీలో వెళ్ళే జనం కానీ, అంటే అప్పుడు బస్సులు లేవు, లారీలో ఆ రోజున కోస్తా జిల్లాల నుంచి కానీ అవనిగడ్డ నుంచి కానీ ఆ రోజున ఆ ఉద్యమానికి ఆయన జైల్లో పెట్టినప్పుడు వెళ్ళినప్పుడు ఆ రోజు మళ్ళీ ఈ రోజు వరకు కూడా అటువంటి ఉద్యమం అనేది మనం ఎక్కడా కూడా చూడాల. తప్పనిసరిగా మనందరి మనసుల్లో స్థానం నిలుపుకున్న వ్యక్తి ఆయన. ఆ రోజు నుంచి దాన్నే మనస్ఫూర్తిగా తీసుకుంటూ ఈ రోజున ఎదరికి తీసుకెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉంది. భవిష్యత్తులో మనం అందరం కూడా, ఎందుకంటే ఐకమత్యంతో అనేక మంది ఒక్కొక్కరు ఒక్కొక్క రంగంలో రాణించవచ్చు. ఏదైనప్పటికీ ఏ అవకాశం ఎవరికి వస్తే కాపు సోదరులందరూ ఆ అవకాశాన్ని అందిపుచ్చుకుని అందరూ కూడా ఐకమత్యంతో ఎవరైతే పెద్దరికం పాత్రను ఒకరు నటిస్తూ పెద్దన్నయ్య పాత్రలో ఆ ఐకమత్యంతోనే మనం విజయం సాధించే దిశగా మీరందరూ కూడా దానికి కృషి చేయాలి. తప్పనిసరిగా అందరం కూడా ఐకమత్యంతో ఉన్నప్పుడు మన ఉన్నత స్థానంలోకి మనం వెళ్తానికి ప్రత్యేకంగా మనకు ఉపయోగపడుతుంది. దాన్ని ఉపయోగించుకోవడంలో మనం అందరం కూడా సార్థకత చేసుకోవాలని సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ మరి నాకు అవకాశం ఇచ్చినందుకు పులి శ్రీరాములు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. Thank you.
Sudabattula Sridevi,
Sudabattula Sridevi,
doctor of Dantu Brahmaiah గారు
డాక్టర్ ఆఫ్ దంటు బ్రహ్మయ్య గారు అని నేను కాపు సంక్షేమ సేన మహిళా సేన ఏలూరు నగర అధ్యక్షురాలుగా పదవి ప్ర- ప్రమాణ స్వీకారం చేస్తున్నాను.
అని నేను కాపు సంక్షేమ సేన మహిళా సేన ఏలూరు నగర అధ్యక్షురాలుగా పదవి ప్రమాణ స్వీకారం చేస్తున్నాను. కాపు సంక్షేమ సేన రాష్ట్ర అధ్యక్షులు శ్రీ చేగొండి హరిరామ జోగయ్య గారి ఆదేశాలు పాటిస్తానని రాష్ట్ర ఎగ్జిక్యూటివ్ కమిటీ చేసే నిర్ణయాలను అమలు చేస్తానని జిల్లా అధ్యక్షులు పులి శ్రీరాములు గారి సూచనలు పాటిస్తానని కాపుల ఐకమత్యానికి కృషి చేస్తానని ఎటువంటి రాగద్వేషాలు లేకుండా అందరితో సఖ్యతగా మెలుగుతానని కాపులను వెనుకబడిన తరగతుల్లో చేర్చడానికి కాపులకు రాజ్యాధికారం సాధించడానికి నా వంతు కృషి చేస్తానని ఈ సభాముఖంగా ప్రమాణం చేస్తున్నాను.
కాపు సంక్షేమ సేన రాష్ట్ర అధ్యక్షులు శ్రీ చేగొండి హరిరామ జోగయ్య గారి ఆదేశాలు పాటి పాటిస్తానని రాష్ట్ర ఎగ్జిక్యూటివ్ కమిటీ చేసే నిర్ణయాలను అమలు చేస్తానని జిల్లా అధ్యక్షులు పులి శ్రీరాములు గారి సూచనలు పాటిస్తానని, కాపుల ఐకమత్యానికి కృషి చేస్తానని, ఇటువంటి రాగద్వేషాలు లేకుండా అందరితో సఖ్యతగా మెలుగుతానని, కాపులను వెనకబడిన తరగతుల్లో చేర్చడానికి, కాపులకు రాజ్యాధికారం సాధించడానికి నా వంతు కృషి చేస్తానని ఈ సభాముఖంగా ప్రమాణం చేస్తున్నాను.
The best అండి, ఆల్ the best. నిజంగా రాష్ట్రంలో ఎక్కడా కూడా ఇలా చేశారు. అలాగే ఏలూరు
నేను ఈ ప్రమాణ స్వీకారం చేయడానికి రాలేదండి. మా పాప టెన్త్ పాస్ అయితే ఆ మార్కులకి సిల్వర్ కాయిన్ ఇచ్చారండి. ఇక్కడ ఈ సభలో అందరూ జెంట్సే ఉన్నారండి. లేడీస్ అనేది ఎవరు లేకపోవడం వల్ల నాకు ఇందులో రావాలి, నేను తీసుకురావాలి, మన కాపులో లేడీస్ అందరిని బయటకు తీసుకురావాలని ఇందులోకి నేను వచ్చానండి.
All the best, all the best, good luck. Sriramulu గారి ఆధ్వర్యంలో చాలా చాలా గొప్పగా జరుగుతుంది. నేను గుంటూరు వెళ్ళడం వల్ల అక్కడ ఉమెన్ టీం మాత్రం చాలా చాలా వేగంగా పెరుగుతుంది. వీలైతే మీరు గుంటూరు టీం ఆదర్శంగా తీసుకొని మహిళా శక్తిని పెంపొందిస్తారని భావిస్తున్నాను. All the best అండి, గుడ్ లక్.
పట్టు పైకి లేపాలి, ఇంకా పైకి లేపాలి కొద్దిగా. సార్ ఇక్కడ చేపట్టండి, ఈ దండ చేపట్టండి. అలా ఉన్నాయి. రామనాయుడు గారు కొద్దిగా లాగరా మేడం గారా గారు దగ్గర చెయ్యి కింద పెట్టండి. రైట్ అండి, ఓకే
చప్పట్లు కొట్టాలని అందరూ మన కోసం హిమాచల్ ప్రదేశ్ నుంచి వచ్చారు. ఆయన హిమాచల్ ప్రదేశ్లో కాంట్రాక్ట్ చేస్తున్న ఆయన గారి ఆకుల వెంకటరమణమూర్తి గారు. అలాగే ఇప్పుడు బోరగడ్డ వ్యాధి మీరెంతో శ్రమ తీసుకొచ్చినందుకు డాక్టర్ గారికి కేఎస్ఎస్ తరఫున ధన్యవాదాలు. దయచేసి అందరికీ కూడా చేశామండి. దయచేసి అందరూ కూడా భౌతిక మహిళా సేన అధ్యక్షులు వారిని సత్కరించవలసిందిగా కోరుతున్నాను. చౌవాకుల చైతన్య గారు, అనకాపల్లి జిల్లా విభాగం అధ్యక్షురాలు శ్రీదేవి గారిని కోరుతాం.
ఆగండి సార్.
రండి చైతన్య గారు, రండి, మీరు పైకి రండి. అనకాపల్లి జిల్లా అధ్యక్షురాలు చైతన్య గారు వారిని సత్కరించవలసిందిగా శ్రీదేవి గారిని కోరుతాం. తోట లక్ష్మి గారు మన ప్రతి కార్యక్రమానికి కూడా ఖచ్చితంగా హాజరవుతారు. కైకలూరు అసెంబ్లీ నియోజకవర్గ మన కాపు సంక్షేమ సేన మహిళా అధ్యక్షురాలు తోట లక్ష్మి గారు శ్రీదేవి గారిని కోరుతాం.
పట్టుకోండి.
కృష్ణా జిల్లా పెద్ద మహిళా సేన అధ్యక్షురాలు శ్రీమతి పద్మావతి గారు, పద్మావతి గారు జగన్ గారు.
నాయుడు గారు, చౌదరి గారు ఒక నిమిషం. ఇప్పుడు ఏలూరు నియోజకవర్గ కైకలూరు నియోజకవర్గ జనసేన పార్టీ నాయకులు కొల్లి వరప్రసాద్ బాబీ గారు వారిని సత్కరించవలసిందిగా హరీష్ బాబు కోరుతారు. ఉభయ గోదావరి జిల్లాల జనసేన పార్టీ ఎన్నికల కమిటీ చైర్మన్ గెస్టులు తీసుకెళ్ళాలి, భోజనం జాగ్రత్తగా తీసుకొచ్చుకోవాలి. ఇప్పుడు ఏలూరు ఏలూరు నగర
ఏమండి చాలా కొంచెం పట్టుకోండి.
గుంటూరు జోన్మెల్
అలా నుంచోండి సార్, ఒకసారి తిరగండి. ఓకే రెడీ, ఓకే ఒకసారి హాయ్ రెడీ, అందరూ అలా చూడండి. Ready sir, smile sir, once again. Madam గారు అలా అలా తిరగండి, ఇటువైపు తిరగండి.
ఇప్పుడు పిల్లల భాస్కర్ గారు, నారాయణమూర్తి గారు ఒక నిమిషం ఉన్నారండి. నారాయణమూర్తి గారు బడే రాజారావు నాయుడు గారు కూర్చోబెట్టండి. బడే రాజారావు నాయుడు గారు కూర్చోవాలండి వేదిక మీద దయచేసి.
ఇప్పుడు మన వర్కింగ్ కమిటీ మెంబరు నాగిశెట్టి అజయ్ గారు, వర్కింగ్ నాగిశెట్టి అజయ్. నెక్స్ట్ కురెల భాస్కర్ గారు, కాపు సంక్షేమ సేవలో గడుపుతున్నటువంటి కురెల అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ సానల్ల వెంకటేశ్వరరావు గారు అన్ని కార్యక్రమాల్లో కూడా ఉండి కూడా శాలకి పెద్ద అధికారిగా ఉండి కూడా మాతో పాటు సామాన్యుడిగా ఏమో వెంకటేశ్వరరావు గారు. నెక్స్ట్ ప్రముఖ బిల్డర్ డెవలపర్ వీరవెంకట రమేష్ గారు,
మీరందరూ బుక్ ఏమైనా పంపండి.
రాజేష్ గారు సత్కరిస్తారు వీరవెంకట రమేష్ గారిని.
చూడండి, ఇది చూడండి సార్, మేడం ఒకసారి మేడం ఇటు తిరగండి. అమ్మ ఎదురు ఎదురుగా కొద్దిగా ఎదురుగా మేడం గారు ఒకసారి తిరగరా. రెడీ
సాధారణంగా ఆహ్వానిస్తున్నాం. చేసి వారిని సత్కరించవలసిందిగా శ్రీదేవి గారిని కోరుతాము.
మేడం, అలా వచ్చారు చూడండి ఒకసారి. రెడీ
సన్మానం చేయవలసిందిగా శ్రీదేవి గారిని కోరుతాము. ఈశ్వరి బాలరాజు గారు శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు శ్రీదేవి గారికి.
మేడం గారు,
అలాగే అలాగే హరీష్ గారు, నవీన్ గారు, నవీన్ గారు,
మేడం ఇటు తిరగండి.
ఇక శ్రీదేవి గారు బంధుమిత్రులందరూ రావచ్చండి సత్కారం చేసేవారు.
ఏమండి ఆయన కూడా నువ్వన్నా చెప్పచ్చుకు వెళ్ళి మేడం సార్
పద్మావతి గారు, పోలీసు
బుక్ పట్టుకోండి సార్.
కరణం కళావతి గారు, పద్మావతి గారు వేదిక రావాలి దయచేసి. అలాగే రాష్ట్ర అధ్యక్షురాలు వారికి మన ఆడపడుచుగా భావించి చీరని పంచిపెడుతుంది, చీరను అందజేస్తున్నారు. రండి రండి. విశాఖపట్నం జిల్లా ఇప్పుడు చైతన్య గారు అనకాపల్లి జిల్లా
ఏలూరు జిల్లాని రాబెట్టిన తులసిరాములు గారికి చిరు సత్కారం అండి. లక్ష్మీ శ్రీరాములు గారు కొంచెం. ఓకే, thank you అన్న.
మొట్టమొదటి నుంచి మాకు ఎంతో సహకరిస్తున్నారు పోలూరు హరినాథ్ గారు, కొత్తూరు చుట్టుపక్కల ధన్యవాదాలు. నెక్స్ట్ సురేష్ గారు, సురేష్ గారు ఎక్కడున్నారు? మాకు సహకరిస్తున్నారు. కొత్తూరు చుట్టుపక్కల మేనేజ్మెంట్ లో వారు ఉన్నారు. నేను ఏలూరు చుట్టుపక్కలకి ఐఎండిసి ప్రెసిడెంట్ గా ఉన్నాను. ఎన్నోసార్లు మీటింగ్లు వాటిలో కూడా మేము గొడవ పడేవాళ్ళం, సమస్య పరంగా గొడవ పడే. పూజారి నవీన్ గారు వెళ్ళిపోయారా? పూజారి నవీన్ గారు, చీఫ్ అడ్వైజర్ మోటపల్లి చంద్రశేఖర్ గారిని హరీష్ బాబు సత్కరిస్తారు. కేసిరెడ్డి లక్ష్మీనారాయణ గారు, శాయన దాసిరెడ్డి గారు, శాయన దాసిరెడ్డి గారు ఫోటో కాదండి. నెక్స్ట్ జిల్లా విఆర్ఓ సంఘం అధ్యక్షుడు thank you అండి నాయుడు గారు, మీరు చాలా సమయాన్ని మా కోసం వెచ్చించారు. అప్పలనాయుడు గారు, అప్పలనాయుడు గారికి జిల్లా కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. బడే సతీష్ నాయుడు గారు, ఏలూరు నగర యువసేన అధ్యక్షులు, సన్మానం చేశారు. వారిని సత్కరించవలసిందిగా వాసరాజు గారిని కోరుతాం. శేఖర్ గారు, రమణమూర్తి గారు అందరూ వర్కింగ్ ప్రెసిడెంట్ జిల్లా యువసేన, సిటీ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అధ్యక్షుడు. ఇప్పుడు జిల్లా ఏలూరు దోసపతి రాజు గారు. ఇప్పుడు జిల్లా కాపు సంక్షేమ సేన ప్రధాన కార్యదర్శి వారిని వేదిక ఈ కార్యక్రమంతో సహకరిస్తున్నటువంటి సోదాబత్తుల హరీష్ నాయుడు గారు, కొప్పుశెట్టి వేణు గారిని కోరుతాము. పోలూరి ఆత్మీయులు పోలూరి హరినాథ్ గారి నాన్నగారు పోలూరి హరిబాబు గారిని.